హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం రాజీవ్ యువ వికాస్ పథకం గురించి కొత్త అప్డేట్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో 10 మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో రాజీవ్ యువ వికాస్ పథకం విషయానికి వస్తే జూన్ 2న తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం మంజూరీ పత్రాలు ఇస్తామని ప్రకటించింది. 5300 సంథింగ్ మంజూరీ పత్రాలు ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు 5 నెలలు గడిచిపోయాయి, ఇంకా ఒక అప్డేట్ కూడా లేదు. చాలామంది ప్రజలు ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు, అసలు రాజీవ్ యువ వికాస్ ఇస్తారా లేదా అని. చాలామందికి యూనిట్లు గ్రౌండింగ్ అయిపోయాయి, ట్రైనింగ్ కూడా ఇచ్చారు, డాక్యుమెంట్లు వెరిఫికేషన్ చేసేశారు, కానీ లోన్ మాత్రం ఇంకా శాంక్షన్ కాలేదు. సివిల్ స్కోర్ చెక్ చేసి బ్యాంకుల చుట్టూ తిరిగి చాలామంది తిప్పలు పడ్డారు. ప్రభుత్వం మీద ఒత్తిడి పెరుగుతుంది. ప్రజలు అడుగుతున్నారు, ఈ పథకం నిజంగానే ఉందా లేదా? ఇప్పుడు డిసెంబర్లో కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో 2 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఏదైనా పెద్ద ప్రకటన చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. విజయోత్సవాలు, వారోత్సవాలు జరుపుకుంటున్న ఈ సమయంలో ఈ పథకంపై ఒక స్పష్టమైన నిర్ణయం రావచ్చు. గ్యాసు, కరెంటు, ఉచిత పథకాలు అన్నీ ఉన్న ప్రజలు సంతృప్తిగా లేరు. మహాలక్ష్మి పథకం కూడా ఇంకా పూర్తిగా అమల్లోకి రాలేదు. యువత ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈసారి కనీసం రాజీవ్ యువ వికాస్ పథకం ద్వారా అయినా కొంతమంది లబ్ధిదారులకు లాభం చేకూర్చే అవకాశం ఉంది. ప్రభుత్వం ఈ విషయంపై సీరియస్గా ఆలోచించాలి. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.